ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబరు ఇరవైవ తేదీ దీపావళి మొదలు కుంభరాశి వారి జీవితానికి ముఖ్యమైన మలుపు. మరొక ఇరవై నాలుగు గంటల్లోనే అదృష్ట దేవత వీరి తలుపు తట్టబోతోంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి అద్భుతమైన పెను మార్పులైతే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఈ కాలం కలిసి రాబోతోందా లేదా, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ కుంభరాశి వారికి అధిపతి శని. కుంభరాశి వారికి సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు కోరిన జీవితం మీకు లభిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో సత్ఫలితాలను సాధిస్తారు. బుద్ధిబలంతో కీలకమైన వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి అందరి ప్రశంసలను అందుకుంటారు. విష్ణు ఆరాధన శుభప్రదం. కొత్త ఆలోచనలు మీకు రూపుదిద్దుకుంటాయి. కృషి ఫలిస్తుంది. వృత్తిలో ప్రగతి గోచరిస్తుంది. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. కుటుంబ సౌఖ్యం పెరుగుతుంది. స్నేహితుల సహకారం మీకు లభిస్తుంది. మానసిక ఉల్లాసము పెరుగుతుంది. సత్కారాలు లభిస్తాయి. ఆరోగ్యంపైన శ్రద్ధ అవసరం. సానుకూల దృక్పథం తగినంత ఫలితాలని ఇస్తుంది. శివారాధన శ్రేయస్కరమైన ఫలితాలను చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదు. కుంభరాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి అద్భుతమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా చూస్తారు. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. ఈ రాశి జీవితానికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కుంభరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ రాశి జాతకులకు ఈ సమయం గణనీయమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. పురోగతి మరియు పరివర్తన కాలంగా ఉంటుందని అంచనా వేయవచ్చు. ఆర్థికంగా ఈ ఏడాది ముఖ్యంగా వృద్ధి మరియు మెరుగైన స్థితికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఈ కుంభరాశి వారికి గ్రహాల సంచారంతో కొత్త కొత్త మార్గాలు కనిపిస్తాయి. మేల్కొలుపు మరియు ఆవిష్కరణలను దారితీసే సంభావ్య అవకాశాలు అయితే ఉంటాయి. బలమైన ఆర్థిక ప్ర ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక విషయాలకు మీకు అద్భుతంగా ఉంటుంది. మంచి డబ్బు ప్రవాహం మరియు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునే అవకాశం కూడా ఉంటుంది. మీ యొక్క వ్యాపార ప్రయత్నాలలో మీరు ఆశించిన ఫలితాలను కూడా మీరు చూడవచ్చు. కెరియర్ అభివృద్ధికి ఈ ఏడాది ఆవిష్కరణ, స్వీయ ఆవిష్కరణ మరియు మీరు ఎంచుకున్న రంగంలో ప్రావీణ్యత సంపాదించడానికి కూడా మీకు అనుకూలము. భావోద్వేగం, నిజాయితీ శుక్రుడు మరియు ఈ రాశి వారికి నిజాయితీని ప్రోత్సహిస్తాడు కనుక మీరు ఈ సమయం అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఈ కుంభరాశి జీవితంలో ఈ సమయంలో మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. అక్టోబరు నెల పూర్తి అయ్యే లోపుగా ఈ కుంభరాశి వారికి మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన ఫలితాలు, మార్పులు మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. మీ జీవితం అయితే మాత్రం పూర్తిగా ఈ సమయంలో మారిపోతుంది. మీకు గతంలో ఎప్పుడూ కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా మీకు ఈ సమయం అనేది చాలా అనుకూలత కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఇప్పటి వరకు కూడా మీరు ఏ అయితే సమస్యలతో ఇబ్బంది పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి మీకు ఈ సమయంలో విముక్తి కూడా కనిపిస్తుంది. ఈ రాశి జాతకులకు ఈ సమయం భారీగా ఖర్చులు కూడా ఉంటాయి. మంచి విషయం ఏమిటి అంటే మీకు ఆదాయం కూడా చక్కగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది అనేది పెట్టదు. మీ కుటుంబ సభ్యుల చికిత్స కోసం లేదా మీ యొక్క వాహనాన్ని మరమ్మతు చేయించడానికి కూడా డబ్బు అనేది ఖర్చు చేయవచ్చు. విలాసాలు మరియు ప్రయాణాలతో ఖర్చులు కూడా ఉండవచ్చు. ప్రయాణాల సమయంలో జాగ్రత్తగా ఉండడం మేలు. విలువైన వస్తువులు లేదా డబ్బును కోల్పోయే అవకాశం ఉంటుంది. రెండవ స్థానంలో ఉన్న శని డిమాండ్ చేస్తున్నందువలన కఠినమైన బడ్జెట్ను మీరు కలిగి ఉండండి. మీకు అంతా మంచి జరుగుతుంది. కుటుంబ జీవితం కూడా బాగుంటుంది. మీ మీ యొక్క జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు స్నేహితులను కలుసుకుని వారితో సమయాన్ని ఆస్వాదించవచ్చు. ఒక కార్యక్రమానికి హాజరు కావడానికి లేదా తీర్థయాత్రలకు వెళ్ళడానికి కూడా కుటుంబంలో ప్రయాణం సూచిస్తుంది. ఏడవ స్థానంలో కేతు ఉండడం చేత జీవిత భాగస్వామితో అహంకార సమస్యలు అనేవి నివారించండి. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. శరీర నొప్పులు, తలనొప్పి మరియు వేడి సంబంధిత సమస్యలు అనేవి ఇబ్బందులు కలిగించవచ్చు. జాగ్రత్తలు తీసుకుంటే మేలు మరియు విశ్రాంతి తీసుకోండి. వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. అక్టోబర్ పద్దెనిమిది నుండి బృహస్పతి ఆరవ స్థానంలో ఉచ్చస్థితిలో ఉండడం వలన మీరు దినచర్య మరియు ఆహారాన్ని పాటిస్తే కోలుకోవడం కూడా మెరుగుపడుతుంది. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి జీవితం గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక ఈ కుంభరాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కుంభరాశి వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు ఆకర్షణీయమైనటువంటి ముఖాన్ని కలవారుగా ఉంటారు. పొడవైన బలిష్టమైనటువంటి శరీరము, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడతారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుందని చెప్పాలి. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్య పైన ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికి కూడా తెలియనివ్వరు, బయటపెట్టరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికి కూడా తెలియనివ్వరు. తాము ఎప్పుడూ కూడా గుంభనంగా ఉంటారు. కుంభరాశి వారు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాలు వీరు సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ కుంభరాశి వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత వీరిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా వీరి చేతల్లో చూపిస్తారు. వీరికి ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వలన వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రులుగా అయ్యే అవకాశం ఉంటుందండి. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోలేరు. అలాగే వీరిలో నిర్లక్ష్యమైన వైఖరితో పాటు పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో, సమస్యల్లో వీరు చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. మీరు ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ, ప్రణాళికలు రచిస్తూ, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ అవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవరికీ తెలియదు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడానికి మందిని కలుసుకుంటుంటారు. కొత్త విషయాలను తెలుసుకున్నట్టుగా ఆసక్తిని కూడా వీరు చూపిస్తూ ఉంటారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.